నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో మనం చూసుకుంటే దాదాపు 33 లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉంటే, కువైటీలతో కలుపుకొని దాదాపు 49 లక్షల మంది ప్రజలైతే కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రవాసులపైన వివక్ష ఉందని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రధానమంత్రి గారు దీనిపైన స్పందించడం జరిగింది. కువైట్లో ఎటువంటి వివక్ష ఉండదని చెప్పేసి, కువైటీ పౌరులైనా సరే కానీ ప్రవాసులైనా సరే కానీ కువైట్ రాజ్యాంగం ప్రకారం, కువైట్ చట్టాల ప్రకారం అందరూ ఇక్కడ సమానమే అని చెప్పేసి, ఎవరిపైన వివక్ష చూపించబోమని చెప్పేసి ఆయన ప్రకటించారు. మరోపక్క మనం చూసుకుంటే కొన్ని నివేదికలు, సర్వేలు మనం చూసుకుంటే కువైట్లోని ప్రవాసుల పైన వివక్ష కొనసాగుతూ ఉందని చెప్పేసి, కఫీల్ వ్యవస్థ వల్ల ముఖ్యంగా కువైట్లోని ప్రవాసులు బానిసలుగా పనిచేస్తూ ఉన్నారు, శ్రమ దోపిడీ జరుగుతూ ఉందని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రధానమంత్రి గారైతే కీలక ప్రకటన చేశారు. కువైట్ ప్రధానమంత్రి గారికి ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, ప్రస్తుతం మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నిజం కావాలని కోరుకుంటూ ఉన్నాము. కువైట్ చట్టాల ప్రకారం అందరూ సమానమే, కానీ క్షేత్రస్థాయిలో మనం చూసుకుంటే ఆ యొక్క చట్టాలు పూర్తిగా అమలు కాలేదని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులైతే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్ ప్రధానమంత్రి గారు కీలక ప్రకటన చేశారు. కువైట్లో ఉన్న ప్రజలు అందరూ సమానమే అని చెప్పేసి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.